Jubilee hills ఉప ఎన్నికలో పోలింగ్ ముగిసింది. ఫలితాల కోసం రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఉత్కంఠ నెలకొంది. ఈ ఎన్నికలో కొన్ని సర్వేలు brs గెలుస్తుందని, మరికొన్ని సర్వేలు congress గెలుస్తుందని చెప్పాయి. అయితే పోలింగ్ సరళిని బట్టి కాంగ్రెస్కు ఎడ్జ్ ఉందని విశ్లేషకులు చెబుతున్నారు. ఈ ఎన్నికల్లో ఎవరు గెలిచినా రాష్ట్రంలో అధికారాన్ని ప్రభావితం చేయకపోవచ్చు, కానీ రాజకీయ సమీకరణాలను మార్చుతాయి. అధికార congress పార్టీ విషయానికి వస్తే jubilee hills ఉప ఎన్నికలో congress భారీ మెజార్టీతో గెలిస్తే రేవంత్ రెడ్డికి అదనపు బలమవుతుంది. అలా కాకుండా 15,000 లోపు మెజార్టీ వస్తే సాంకేతికంగా, సంఖ్యాపరంగా గెలవ్వచ్చు, కానీ అది congress పార్టీకి అలర్ట్ బెల్, బీఆర్ఎస్కు బూస్టర్ పాయింట్ అవుతుంది. ఎందుకంటే jubilee hills ఉప ఎన్నికల ప్రచారం ప్రారంభంలో brs పార్టీ వ్యూహాత్మకంగా ముందడుగు వేసినట్లుగా కనిపించినా పోల్ మేనేజ్మెంట్లో congress దూకుడు పెంచింది. naveen yadav కు మాస్ ఫాలోయింగ్ ఉంది. congress అధికారంలో ఉంది. రేవంత్ సర్కార్ పలు సంక్షేమ పథకాలు అమలు చేసింది. స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి ప్రచారంలో పాల్గొన్నారు. ఎంఐఎం మద్దతు తెలిపింది. టీడీపీ పోటీలో లేదు. కొన్ని ముస్లిం సంఘాలు, బీసీ సంఘాలు మద్దతు పలికాయి. ఇన్ని ప్లస్ పాయింట్లు ఉన్నప్పుడు భారీ మెజారిటీ సాధిస్తేనే తన పట్టును మరింత పెంచుకోవచ్చు. అలా కాకుండా 15,000కు అటూ ఇటూ మెజార్టీతో గెలిస్తే అది ఖచ్చితంగా congress పార్టీకి హెచ్చరిక లాంటిదే. కేవలం అధికారంలో ఉన్నది కాబట్టే congress పార్టీకి ఆ మెజార్టీ వచ్చిందనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. అది రానున్న కాలంలో కాంగ్రెస్ కు ఇబ్బంది కూడా అవుతుంది. ఓటర్లు ఏకపక్ష తీర్పు ఇవ్వలేదనే చర్చ కూడా ఉంటుంది. ఈ 15,000 మెజార్టీ ఎందుకంటే 2023లో మొత్తం 1.83 లక్షల ఓట్లు పోలైతే brs అభ్యర్థి మాగంటి గోపీనాథ్కి 80,000 పైచిలుకు ఓట్లు వచ్చాయి. అంటే 43% ఓట్లు వచ్చాయి. మాగంటి గోపికి 16,000 పైచిలుకు మెజార్టీ వచ్చింది. 2018లోనూ ఇంచుమించు అంతే మెజార్టీతో గెలిచారు. అవి సాధారణ ఎన్నికలు కావడంతో ఓటర్ల తీర్పు, ఆలోచన విధానం వేరుగా ఉంటుంది. కానీ ఇప్పుడు congress అధికారంలో ఉంది కాబట్టి ఇప్పటి ఓటర్ల ఆలోచన విధానం వేరుగా ఉంటుంది. ఇక brs విషయానికి వస్తే బీఆర్ఎస్కు పార్టీ క్యాడర్, మాగంటి గోపీనాథ్ అభిమానులు, సింపతి మాత్రమే ప్లస్ పాయింట్లు. మాగంటి గోపీనాథ్ ఫ్యామిలీ వ్యవహారం మైనస్ పాయింట్. కేసీఆర్ ప్రచారానికి రాకపోవడం కూడా కొంత మైనస్ పాయింటే. మొత్తం మీద అధికారం పరంగా చూసినా, పార్టీ పరంగా చూసినా, ఏ రకంగా చూసినా brs కంటే congress పార్టీకి అదనపు ప్లస్ పాయింట్లు ఉన్నాయి. అన్ని ప్లస్ పాయింట్లు ఉన్నప్పుడు భారీ మెజార్టీతో గెలవాల్సి ఉంటుంది. మరి ఓటర్లు ఇచ్చే తీర్పు ఎలా ఉంటుందో నవంబర్ 14న తేలనుంది.